నమస్తే. ప్రస్తుతం మనం మక్తల్ మున్సిపాలిటీ పరిధిలో స్థానికంగా వార్డు
పదమూడవ వార్డు
పదమూడో వార్డులో ఉన్నాం. పదమూడో వార్డు నుంచి ఏదైతే మక్తల్ సో సరిత గోవింద్ గారు అయితే మనతో ఉన్నారు.
గోవిందరావు.
సో వారి మాటల్లోనే ఏదైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. సో ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి సమస్యలు వస్తా ఉన్నాయి, సో ప్రస్తుతం వార్డులో కూడా ఎటువంటి సమస్యలు కనిపిస్తా ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా రెండేళ్లు పూర్తవుతా ఉంది. ఈ రెండేళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు?
నమస్తే. బాగుంది,
ఎట్లా ఈ ప్రచారం చూసుకుంటే ఒక విజయోత్సవ ర్యాలీ కనిపిస్తా ఉన్నది.
చాలా బాగుంది. మన మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు ఆదేశానుసారము మన మక్తల్లో చాలా రోజుల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత మన బ్రాహ్మణులకు అవకాశం వచ్చింది. ఆ దాంతోడు ఈరోజు మనకు అన్ని విధాల కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజలందరూ మా వార్డులో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి నమ్మకంతో గత గత పాలకులు మూడు సంవత్సర మూడు సార్లు కౌన్సిలర్గా రెండు సార్లు చైర్మన్గా ఉండి కూడా మన వార్డుని ఏది అభివృద్ధి చేయలేదు. అలాంటిది ఈరోజు మన మంత్రివర్యులు, మన అదృష్టం ఏంటంటే మన మక్తల్ ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరన్న గారు మంత్రి అయినందుకు మన మక్తల్ అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి మా అందరి పదమూడవ వార్డు తరపున నేను అందరికీ మరొకసారి మన వినియోగించుకుంటున్నాను. జై కాంగ్రెస్.
సో పదమూడో వార్డులో ఎటువంటి సమస్యలు కనిపిస్తా ఉన్నాయన్న?
పదమూడవ వార్డులో డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య, మురికి కాలువలు అయితే ఇంతవరకు తీయడానికి కూడా మున్సిపాలిటీ సిబ్బంది రావడం లేదు. చైర్మన్ నిర్లక్ష్యం వల్లే ఈ విధంగా జరిగింది అని చెప్పి నేను అంటున్నాను.
సో రేపు మీరు గెలిచిన తర్వాత మీరు ఏమేం చేద్దాం అనుకుంటున్నారు?
నేను గెలిచిన తర్వాత మంత్రి గారి అండదండలతో, మంత్రి గారి ఆశీర్వాదంతో నేను ఈ యొక్క వార్డుని అభివృద్ధి చేస్తానని చెప్పి నేను భగవంతుని సాక్షిగా చెప్తున్నాను.
సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అవుతా ఉంది. మరి రెండేళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్న? రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్న బియ్యం కానీ.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల పైన అవుతుంది. ఇక్కడ మంత్రి గారు ఉన్న వాకిటి శ్రీహరి గారు ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మన వాళ్ళు ఇరవై ఇండ్లు ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఉన్న డ్రైనేజీ సమస్య అయిన తర్వాత రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ఆగింది. మన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి నలభై లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అందుకు ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు మరి ఇక్కడ మక్తల్ లోపలే దగ్గరనే బజార్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా ఇది బ్యాక్వర్డ్ ఏరియా, వెనుకబడిన తరగతి వెనుక వెనుకబడిన ఏరియా ఉన్నది కాబట్టి ఇక్కడ ఒక మక్తల్లో సబ్ రిజిస్టర్ ఆఫీసు ఒక్క కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా కార్యాలయం కట్టడం జరుగుతుంది.
సో పెద్ద ఎత్తున అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది.
పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, చేసి చూపిస్తాం. కూపన్ కార్డు లేని వాళ్ళకు కూపన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఏదున్నా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అధికారం ఉంది, మంత్రి గారు ఉన్నారు మన నియోజకవర్గం నుంచి, మన టౌను, మన ఇదే ఏరియా ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరి గారి ఆదేశానుసారము వారి సపోర్ట్ తోటి నేను ఈ అభివృద్ధిని అంచెలంచెలుగా నేను అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్తున్నాను.
సో ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు మన మున్సిపాలిటీలో ఓటింగ్ ఉండబోతా ఉంది. సో ఫైనల్ గా పదమూడో వార్డు ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ముఖ్య విషయం ఏంటంటే పదమూడవ వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారములు, పాదాభివందనములు. ఈరోజు మన వార్డు పదిహేను సంవత్సరాల నుండి ఏ విధంగా అభివృద్ధి చెందలేదు. ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, నేను అభివృద్ధి చేసి చూపిస్తా. మన మంత్రి గారి అండదండలతో నేను ఈ యొక్క వార్డుని సస్యశ్యామలంగా చేసి తీర్చిదిద్దుతానని చెప్పి ఆ భగవంతుని సమస్య డ్రైనేజ్ కానీ, రోడ్డు కానివ్వండి, ప్రతి ఒక్కటి వాటర్ కానివ్వండి, అన్నీ నేను చేస్తానని చెప్పి హామీస్తున్నా.
సో చాలా తక్కువ ఉంటారు బ్రాహ్మిన్స్ అనేది రాజకీయాల్లో. సో మీరు రావాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
కానీ ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత నాకు అవకాశం ఇచ్చిండు మన మంత్రి గారు. మనం మహబూబ్నగర్ జిల్లా లోపలనే, పాలమూరు ఉమ్మడి జిల్లా లోపలనే ఎక్కడ బ్రాహ్మణులకు టికెట్ ఇవ్వలేదు. ఈరోజు అన్ని కులాలను కలుపుకొని నాకు బ్రాహ్మణుడిగా నాకు ఒక అవకాశం ఇచ్చిండు మంత్రి గారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఇచ్చింది. నేను ఖచ్చితంగా ఈ యొక్క సమస్యని మంత్రి గారి దృష్టికి తీసుకొని వారి అండదండలతో ఈ యొక్క ఏరియాను అభివృద్ధి చేస్తానని చెప్పి సాక్షిగా చెప్తున్నాను.
దగ్గర నేను పట్టుకుంటా, చెప్పండి. సో ఎట్లా మా ప్రచారం ఎట్లా చేస్తా ఉన్నారు? ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తా ఉంది?
ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. కాకపోతే వాళ్ళ సమస్యలు ఏమంటే డ్రైనేజీ మెయిన్ ఇంపార్టెంట్. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకంతా దోమల వల్ల ఆరోగ్యం అవంతా ఇదైపోతుంది. డ్రైనేజీ, వాటర్ సమస్య మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి మహిళకు మెయిన్ అవి రెండు కరెక్ట్గా ఉంటే ఏదైనా ఇదైతుంది. ఆ డ్రైనేజీ సమస్యను రోడ్డు కానీ వాటర్ సమస్య, ఇంకా కొంతమంది ఇండ్లు అవన్నీ వాళ్ళకు కూడా ఇండ్ల కోసం అవన్నీ మినిస్టర్ గారు కూడా దాన్ని అన్ని ఒప్పుకొని మేము చేయడానికి రెడీ ఉన్నామని
శాంతల శాంతల శాంతల
సో ఇప్పుడు మీరు ఏవైతే సమస్యలు ఉన్నాయో రేపు గెలిచిన తర్వాత సమస్యల పరిష్కారం కోసం అయితే ముందుకు వెళ్తాం.
నాకంటే ఇబ్బంది.
అందుకనే మేము పోటీ ఎప్పటికి బయటికి వెళ్ళని వాళ్ళం కూడా ఇల్లు వెళ్ళి సమస్యలు తీర్చడానికి మేము ఉన్నాము. మా సంఘం వాళ్ళ నుంచి కూడా మద్దతు ఉంది. కుల సంఘం కానీ తర్వాత తర్వాత వాళ్ళ వాళ్ళ వార్డు ప్రజ ప్రజల మద్దతు, ముందరకు పోవాలంటున్నారు వాళ్ళు.
ఎట్లా గెలుస్తామనే నమ్మకం కనిపిస్తా ఉందా?
కాన్ఫిడెంట్ Confident ఎందుకంటే వాళ్ళు ఇంత వార్డు మెంబర్గా కాదు, ఆయన వార్డు చైర్మన్గా ఉండి కూడా మా వార్డును అయితే డెవలప్ చేయలేదు.
Hundred percent.
దాని గురించి అని వాళ్ళు కూడా అంటున్నారు, వార్డు మెంబర్గా ఒక కమిషనర్గా ఉండి చేయలేదు, మేము ఇస్తే చైర్మన్గా ఉండి కూడా చేయలేదు. ఇంకోటి ఈయన ఏ పదవిలో ఉన్నా వాళ్ళకి హెల్ప్ చేసిండ్రు తన వాళ్ళ ఇదిలో పర్సనల్గా కూడా.
పర్సనల్ గా కూడా.
కాబట్టి చేయగలుగుతారు అనేది వాళ్ళకు కూడా హోప్ ఉంది. కంపల్సరీ గెలుస్తాం, హండ్రెడ్ పర్సెంట్.
Thank you. So ఇది ఏదైతే సరితా గోవిందరావు గారి
కాకపోతే జనాలు ప్రజలు కూడా ఒక అవకాశం ఇవ్వండి, మాకు ఒక అవకాశం ఇచ్చి నిరూపించుకునే అవకాశం మీరు కూడా మాకు ఇవ్వమని మా ప్రజల్ని కోరుతున్నాను.
సో ఇది ఏదైతే సరితా గోవిందరావు గారి మాటల్లో ఏదైతే పదమూడో వార్డు నుంచి సో పెద్ద ఎత్తున ప్రచారాన్ని అయితే చేస్తా ఉన్నారు. సో వార్డులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ రెండేళ్లలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేశామని, అవి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం గురించి కావచ్చు, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి గురించి కావచ్చు, ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశాం. ముఖ్యంగా వార్డులో రోడ్ల గురించి, డ్రైన్స్ గురించి, సీసీ రోడ్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇలా అనేక సమస్యలు అయితే ఉన్నాయి. రేపు గెలిచిన తర్వాత ఈ సమస్యల పరిష్కారం కోసం స్థానిక మంత్రి వాకిటి శ్రీహరి కూడా ఇదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కావడంతో పెద్ద ఎత్తున
మిత్రుడు మిత్రుడు మా మిత్రుడు రెండు.
సో వారికి మంచి బాండింగ్, ఒక రిలేషన్ అయితే వారితో చిన్ననాటి మిత్రుడు కూడా అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో కాబట్టి రేపు గెలిచిన తర్వాత వారితో మాట్లాడి ఆ రిలేషన్ దృష్ట్యా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడున్న ప్రతి సమస్య కోసం పరిష్కరించడానికి ముందరికెళ్తా అని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. కాబట్టి వార్డు పదమూడో వార్డు నుంచి ప్రతి ఒక్క ఓటరు కూడా ఆలోచన చేయాలి. సరైన వ్యక్తులు ఎవరు, సమర్థవంతమైన వ్యక్తులు ఎవరు, రాజకీయాల్లో సంపాదించడానికి ఎవరు వస్తా ఉన్నారు, రాజకీయాల్లో సేవ చేయడానికి ఎవరు వస్తా ఉన్నారు. మనం సరైన వ్యక్తికి సరైన నాయకుని కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టినప్పుడే వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులని మీరు గెలిపించినప్పుడే వార్డు ఇంకా అభివృద్ధి విషయంలో ముందరికెళ్తుంది. ఏ చిన్న ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళా ఐదు ఆరు సంవత్సరాలు వార్డు అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి ప్రతి ఒక్క ఓటర్ ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు సరైన వ్యక్తికి సరైన నాయకునికి ఓటు వేసి వార్డు అభివృద్ధిలో ప్రతి ఒక్క ఓటర్ తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you very much అమ్మ.
రాహుల్ రెడ్డి గారి.
చుట్టుముట్టు అందది.